నాగార్జున సాగర్ స్పిల్వే మీద పడిన గుంతల పూడ్చివేతకు చర్యలు తీసుకుంటున్నామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. గుంతల అంశంపై ఐఐటి రూర్కీ ఆధ్వర్యంలో అధ్యయనం జరపాలని అధికారులను ఆదేశించారు. ఎత్తిపోతల పథకాలపై పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులతో హైదరాబాద్ జలసౌధలో సమీక్ష నిర్వహించారు. నెల్లికల్లు ఎత్తిపోతల పథకం మొదటి దశ పనులను వేగవంతంగా పూర్తి చేసి వచ్చే ఖరీఫ్ నాటికి నీళ్లు అందించేలా ప్రణాళికలు రూపొందించుకోవాలని సూచించారు. ఖరీఫ్ సీజన్ నాటికి మొదటి దశ పూర్తయితే ఏడు వేల ఆరు వందల ఎకరాలకు నీరందించవచ్చన్నారు. హై లెవెల్, లో లెవెల్ కెనాల్ల మధ్య చేపట్టిన లింకు కెనాల్ పనులను వేగవంతంగా చేయాలని ఆదేశించారు. ఏఎంఆర్, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుల పరిధిలోని తొంభై కిలోమీటర్ల మేర కాలువలను నలభై రెండు కోట్ల వ్యయంతో కాంక్రీట్ లైనింగ్తో మరమ్మతులు చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. సాగర్ ఆయకట్టు పరిధిలోని ముప్పై తొమ్మిది ఎత్తిపోతల పథకాల్లో మరమ్మతులకు అయ్యే వ్యయ అంచనాలు రూపొందించి సత్వరమే పునరుద్ధరించాలని అధికారులను ఆదేశించారు. అనుమల చెక్ డ్యాం నిర్మాణానికి పాలనాపరమైన అనుమతులు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు.